ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కు నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఎక్స్లో మంత్రి లోకేష్ పై అవినీతి ఆరోపణలు, అసెంబ్లీ ఎన్నికల సమయంలో నమోదైన మరో 3 కేసుల నేపథ్యంలో కేసు నమోదు చేశారు. 41A కింద నోటీసులు ఇచ్చారు పోలీసులు. మొదట వాట్సాప్ ద్వారా నోటీసులు పంపినా స్పందించకపోవడంతో ఇంటికి వెళ్లి నోటీసులు ఇచ్చారు ఎస్ఐ చౌడయ్య.
పెట్టినా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేసినా, ఎంత దుర్మార్గాన్ని వారు అవలంబించినా ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొంటాం, నిలబడతాం, కలబడతాం. ఎవరిని ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ శక్తి మాకుంది. ఈ నిర్బంధ పరిపాలనని, ఈ దుర్మార్గపు పరిపాలనని ఎండగడుతూనే ఉంటాం. ఏ విధంగా భయపడే ప్రసక్తే లేదు. కేసులతోటి భయపెట్టి గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీనికి కారణమే ప్రజలకేమో మాటలు చెప్పి మూటలు కూటమి కొట్టేసి వైసీపీకి కేసులు కట్టి తప్పించుకోవాలనేది వారి ఆలోచన. ఇన్ని కేసులు పెట్టినా.